అందరికీ నమస్తే. ఇది చెత్తకు సంబంధించిన అంశాలు. ప్రపంచంలో చైనా, అమెరికా తర్వాత వ్యర్థ ఘనపదార్థ చెత్త వ్యర్థాలని తయారు చేయడానికి సంబంధించి అధికంగా ఉత్పత్తి చేసేది ఇండియా అనేది మనకి రిపోర్ట్ చెప్తోంది. ముఖ్యంగా ప్లాస్టిక్, పాలిథిన్తో పాటు ఎలక్ట్రానిక్ అంటే ఈ వేస్ట్ విపరీతంగా పెరిగిపోయింది. వీటి కోసం సరిగా డంపింగ్ యార్డులు కూడా లేవు. సో దాని తర్వాత వ్యర్థాల సేకరణ నిర్వహణకు ఎలాంటి ప్రణాళిక లేకపోవడం చాలా చోట్ల సిటీలలో, ముఖ్యంగా సిటీలలో, పల్లెటూర్లలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వ్యర్థాలకు సంబంధించి సో సేకరణ చేసే ప్రణాళికలే కరువైన బడ్జెట్ అలాట్మెంట్స్ కష్టంగా ఉంది. సో సరైన అంచనాలు కూడా లేవు. అసలు వ్యర్థాలు ఎంత ప్రొడక్ట్ అవుతున్నాయి, ఎంత ఇది అవుతుందని దాని మీద. సో దానికి సరైన రక్షణ ఉండడం లేదు, ఆ కార్మికులకు సరైనటువంటి భద్రత ఉండటం లేదు. అసలు దాన్ని సేకరించే పరిస్థితులే సరిగా లేవు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో చెత్త సేకరణ చేసేటువంటి వాళ్ళకి ఒక సపోర్టు లేదు. సో ఈ విధంగా దాని మీద పరిశోధనలు జరగటం లేదు. సో మూడు చేతులు లేకపోతే ఒక కాళ్ళు అంటే అదొక కుక్కమూతి పిందెలు అయినటువంటి చెత్త వ్యర్థాలు దేశాన్ని నిర్వీర్యం చేస్తున్నాయి అనేది చెప్పుకోక తప్పదు. భారతదేశాన్ని స్వాతంత్రం వచ్చినప్పుడు 100కి 80% పైగా వ్యవసాయ రంగం మీద ఆధారపడింది. అప్పుడు వరకలతో వ్యవసాయం చేసేటోళ్ళం. ఇప్పుడు ఆ సమస్యలు ఎప్పుడు ఉండేవి కావు. ఆధునీకరణ పేరుతోని గ్రామీణ ప్రాంత ప్రజలు పట్టణాలకు వచ్చినప్పుడు ఇక చెత్త చెదారం పెరిగిపోవటం పెరిగింది. ఇందులో అసలు భూమిలో కరిగినటువంటి ప్లాస్టిక్ అనేటువంటి విషభూతం, క్యాన్సర్ లాంటి, లేకపోతే క్యాన్సర్ మానవులకు కూడా క్యాన్సర్ కలుగజేసేటువంటిది ఏదైతే ఉన్నదో అది మనుషులకు నష్టం చేస్తూ ఉన్నది. సో అనేక చెత్త వ్యర్థాలు ఈ ఈ ఈ వ్యర్థాల దగ్గర నుంచి, లేకపోతే కెమికల్స్ దగ్గర నుంచి, లిక్విడ్స్ దగ్గర నుంచి, చెత్త దగ్గర నుంచి, ప్లాస్టిక్ దగ్గర నుంచి, అంటే ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ గూడ్స్ దగ్గర నుంచి అంతరిక్ష ప్రయోగాల దాకా ఇటువంటి చెత్త చెదారం నిండిపోతూ ఉంది. ఇది పట్టణ ప్రాంతాలనే కాదు, గ్రామీణ ప్రాంతాలనే కాదు, అన్ని చోట్ల ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. వీటిని అధిగమించాల్సిన అవసరం ఉన్నది. కొన్ని డంపింగ్ యార్డ్స్ ఉన్నాయి కానీ అది 100కి 80% డంపింగ్ యార్డ్లు చేరుతుందని లేకపోతే రీసైక్లింగ్ చేరుతుందని చెప్పలేము. రీసైక్లింగ్ కూడా 20% దాకా ఏదో ఉన్నట్టుగా మనకి సమాచారం ద్వారా తెలుస్తూ ఉంది. మిగిలినటువంటి 80% దానికి డంపింగ్ యార్డులు లేవు, రీసైక్లింగ్ పరిస్థితి లేదు, రకరకాలుగా ఉంది. అది భూమి మీద భూతాపానికి గురి చేసేటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. సో ఇదేమంత మంచి పద్ధతి కాదు. సో భూమికి, మనకి, మానవాళికి, లేకపోతే జీవరాశికి అంత మంచిది కాదు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. అంటే మున్సిపల్ కార్పొరేషన్స్లో 6 కోట్ల టన్నులు వ్యర్థాలు వస్తుంటే 4 కోట్ల టన్నులు మాత్రమే సేకరిస్తున్నారు అనేది అఫీషియల్గా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు. మరి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి వచ్చినప్పుడు కూడా దాదాపు ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. సరే, గ్రామీణ ప్రాంతాల్లో ఎంత చెత్త లేకపోవచ్చు కానీ చెత్త లేదు, అసలు లేదని చెప్పలేము. సో రీసైక్లింగ్ పరిస్థితులు అయితే లేవనేది చెప్పక తప్పదు.
సో డ్రైనేజీలకు అడ్డపడటం, అవి భూమిలో కలిసిపోకుండా ఉండటం పరిస్థితులని కొన్ని మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు తడి చెత్త, పొడి చెత్త అని పెడతా ఉన్నారు. అందులో భూమిలో కరిగిపోయి, మట్టిలో కరిగిపోయి కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ ఎరువులు తయారు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇప్పటికి చాలా నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు, దేశవ్యాప్తంగా మనకున్నటువంటి సమాచారం ప్రకారం తడి చెత్త, పొడి చెత్త పెడుతున్నారు. జనరల్గా ఇంట్లో వాడుకున్నటువంటి తడి చెత్తకు సంబంధించి ఒక భాగం, పొడి చెత్త ఒక భాగం. ఇందులో రీసైక్లింగ్ చాలా మటుకు పనికొస్తుంది. సో ముఖ్యంగా పరిశ్రమలు, హాస్పిటల్స్ వీటిలో నుంచి వచ్చేటువంటి వ్యర్ధాలు చాలా నష్టాన్ని కలుగజేస్తున్నాయి. మనుషులే కాదు, అనేక చెరువులలో, కుంటల్లో పోతే అందులో ఉన్నటువంటి జీవరాశి అంతా చనిపోతుంది. చేపలు చనిపోయింది మనకు కనిపించవచ్చు, కానీ మిగతా జీవరాశి అంతా చనిపోతుంది. ఇది భూతాపాన్ని దారితీస్తుంది. అసలు జీవరాశి అనేది లేకుండా ఒక పరిస్థితిలో నెట్టేయబడుతుంది. సో ఈ తడి చెత్త, పొడి చెత్త ఏదైతే ఉన్నదో అది గ్రామీణ ప్రాంతాలు కానీ, పట్టణ ప్రాంతాలు కానీ, సో దాని మీద వర్మి కంపోస్ట్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది. దాన్ని సేంద్రియ ఎరువులు చేసుకొని ముందుకెళ్ళే అవసరం ఉంది. సో చెత్త ద్వారా వెలువడే మిథేన్ వాయువు వంటకు వినియోగించుకోవచ్చు. వ్యర్థాల నుంచి సంపదను సృష్టించే సాంకేతికతను మన దగ్గర ఉన్నప్పటికీ తడి చెత్త, పొడి చెత్తగా విడిగా సేకరించడం కొన్నిసార్లు సేకరిస్తూ ఉన్నారు. తడి చెత్త, పొడి చెత్త కొన్నిసార్లు లేదు. దాన్ని ఆ విధంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉన్నదనేది తెలియజేస్తా ఉన్నాను. సో తడి చెత్త, పొడి చెత్తని అటు గ్రామ పంచాయతీలు, ఇటు మున్సిపాలిటీల్లో అవేర్నెస్ తీసుకొచ్చి దాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనం వీటిని తీసుకోవటం వల్లనే మనం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రజల్లో ఇది అవగాహన కల్పించాలి, చైతన్యం పెంచాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దాన్ని వర్మీ కంపోస్ట్ చేసుకోవాలి. భూమిలో కరగనటువంటి పదార్థాలు ఉంటాయి కదా, వాటిని వాడకం తగ్గించే ప్రయత్నం చేయాలి. ప్రజలకి అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ప్రకృతిని, పర్యావరణాన్ని మనం రక్షించుకునే ఆస్కారం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవచ్చు. సో చాలా పొల్యూటెడ్ వాటర్ వల్ల కూడా అనేక రోగాల బారిన పడుతూ ఉంటారు, అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి చెత్త పట్ల, లేకపోతే పొల్యూషన్ పట్ల, వ్యర్థాల పట్ల, అవి ఏ వ్యర్థాలైనా కానీ ఇంట్లో వాడే వ్యర్థాల దగ్గర నుంచి అనేక రంగాల్లో ఉన్నటువంటి వ్యర్థాల దాకా, అణు పరీక్ష కేంద్రాల దాకా, లేకపోతే అణు విద్యుత్ కేంద్రాల దాకా వెదజల్లే వ్యర్థాల దాకా వీటి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. లేకపోతే దేశానికి అంత క్షేమదాయకం కాదు, ప్రపంచానికి అసలే క్షేమదాయకం కాదు. సో యుద్ధాల కంటే ఎక్కువ మంది చనిపోయే పరిస్థితి ఉంటుంది. దేశాల మధ్య యుద్ధం కాదు, ప్రపంచ స్థాయిలో ప్రపంచ యుద్ధాల కంటే ఎక్కువ ప్రజలు చనిపోయే పరిస్థితి ఉంది. అందుకు ఆయా ప్రభుత్వాలు, పాలక ప్రభుత్వాలు అట్లాంటి నష్టాలు జరగకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలి. ఆ వైపుగా ప్రజల్లో అవగాహన పెంచి, చైతన్యపరిచి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో సైంటిస్టులు అంతా కూడా ప్రకృతికి, మనుషులకి నష్టం చేసేది కనుక్కుంటా ఉన్నారు, కానీ అవన్నీ నష్టం చేస్తూ ఉన్నాయి. తెల్లారిపాటికి వాళ్ళకి నోబెల్ ప్రైజులు ఇస్తూ ఉన్నారు, లేకపోతే సైన్స్ ప్రైజులు ఇస్తూ ఉన్నారు జాతీయ స్థాయిలో. వాళ్ళు చేసినటువంటి ఈవెంట్స్ మేము కనుక్కున్నటువంటి ఇన్నోవేషన్స్కి, కొత్త పరికరాలని, కొత్త పద్ధతులను కనుగొన్న వాళ్ళకి తెల్లారిపాటికి కాదు, సైడ్ ఎఫెక్ట్స్ లేని వాటికి మాత్రమే ఈ నోబెల్ ప్రైజులు, ఈ కొత్త సిద్ధాంతాలకి ప్రైజులు ఇవ్వండి. సో సమాజానికి నష్టం చేసేటువంటి వాటిని కనుక్కున్న వాళ్ళకి వెంటనే కాదు, 5 ఏళ్ళకు 10 ఏళ్ళకి అండి, తెల్లారిపాటికి చేస్తూ ఉన్నారు, అదే సమస్య. సో సైడ్ ఎఫెక్ట్స్ సమాజం మీద, మెడిసిన్ దగ్గర నుంచి తీసుకుంటే అనేక రకాలుగా సమాజం మీద మనుషులకి నష్టం చేస్తుంది, సమాజానికి, ప్రకృతికి, పర్యావరణానికి, జీవరాశికి అన్ని నష్టాలు చేసే వాళ్ళకి కూడా సైన్స్లో రకరకాల ప్రైజులు ఇస్తున్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇదేమంత మంచిది కాదు. ప్రజలకు నష్టం చేసేది, ప్రకృతికి, పర్యావరణానికి, భూమికి, ఇతర గ్రహాలకి నష్టం చేసేది వాటికి ఏ ప్రైజు కూడా అది ఇస్తే మా దృష్టిలో అది జీరో కింద లెక్క. కానీ సమాజ నిర్మాణానికి ఉపయోగపడేటువంటి, ప్రకృతికి, పర్యావరణానికి ఉపయోగపడే, సపోజ్ ఒక మొక్కను పెంచే వాళ్ళకి ఇచ్చే ప్రైజ్ ఇంకా గొప్పది. పెద్ద నోబెల్ ప్రైజ్కి ఇచ్చేటువంటి సైంటిస్ట్కి ఇచ్చే ప్రైజ్ నోబెల్ ప్రైజ్ కంటే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసే రైతుకి ఇచ్చే ప్రైజే గొప్పదని భావిస్తాను. అతను ప్రకృతి నాశనం చేయడు, వాళ్ళు నాశనం చేసే పద్ధతులను ప్లాస్టిక్ తీసుకొచ్చి మా నెత్తుల మీద రుద్దారు కదా, నాశనం చేస్తూ ఉన్నారు. సో అందుకోసం గుండెల మీద భారం, ప్రజలకి కత్తితో పొడిచినట్టే లెక్కగా కనపడతా ఉంది. సో నగరాల్లోనే కాదు, పట్టణాల్లో, మున్సిపాలిటీల్లో, పెద్ద గ్రామ పంచాయతీల్లో, మేజర్ గ్రామ పంచాయతీల్లో, చిన్న గ్రామ పంచాయతీల్లో, హ్యాబిటేషన్స్లో ఎక్కడ చూసినా ఈ వ్యర్థాలు వివిధ రూపాల్లో ఉన్నాయి, రకరకాల పరిస్థితులు పెట్టి ఉన్నాయి. సో ఇవన్నీ సవాళ్ళని ఎదుర్కొని అందుకు సంబంధించి చెత్త, తడి చెత్త, పొడి చెత్త వేరియేషన్ చేయాలి. భూమిలో కరిగిపోయింది, కరిగిపోయేది వేరియేషన్ చేయాలి. మళ్ళీ రీసైక్లింగ్కి ఏమైనా ఉపయోగపడిద్ది ఆ వైపుగా వెళ్ళాలి. అన్ని రకాల వ్యర్థాలకు సంబంధించి, ఈ వ్యర్థం ఆ వ్యర్థం అనే కాదు, ఈ వ్యర్థాలు ఉన్నాయి ఎలక్ట్రానికల్ గూడ్స్కి సంబంధించి అంతరిక్షం పరీక్ష కేంద్రాల దాకా ఉండేటువంటి వాటి పట్ల, కంప్యూటర్ సాఫ్ట్వేర్ హార్డ్వేర్లకు సంబంధించి. సో అందుకోసం వీటి పట్ల అన్ని రంగాలకు సంబంధించి ఎందుగలడు అందులేడని సందేహం, ఎందెందు వెతికినా అందుగలదన్న సందంగా చెత్త అనేది తయారైంది. అందులో భూమిలో కలిసిపోయేది, కలిసిపోయింది చూసుకొని కలిసిపోయినట్టు చెత్త రీసైక్లింగ్కి ఏ విధంగా పడుతుందో దానికి ప్రజలు అవగాహన కల్పించాలి. ప్రభుత్వం దాని శాస్త్ర సాంకేతిక నిపుణులతో కూడినటువంటి వాళ్ళని ఏర్పాటు చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే వాటిని రీసైక్లింగ్కి తోడ్పడేలాగా యాంత్రీకరణకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇచ్చి ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. మనం బతకటం కాదు, భవిష్యత్ తరాలకు కూడా మంచి మంచి ప్రకృతిని, పర్యావరణాన్ని ఇచ్చే బాధ్యత మన మీదనే ఉందని తెలియజేసుకుంటూ మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.